APR-03-2024 దేవుని మహిమ యొక్క మర్మములు. ధైర్యముగా ఉండుము. యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉన్నది. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 10వ వచనము. ఒక పర్యాయము మార్చిన్పూర్ నుండి ఒకడు వచ్చి కనీసము ఒక దినమైనా వారి ఊరిలో కూటములను జరపవలెనని బలవంతం చేశాడు. అది క్రైస్తవ గ్రామము. నాకు వీలు కాదని సాకు చెప్పాను. అక్కడున్న సంఘము పాపముతో నిండియున్నదని వినియుంటిని. అందుచేత వెళ్ళుటకు నేను భయపడి ఈ విషయములో అనుభవం గలవారిని ఎవరినైనా పిలిపించుకొనుమని అతనితో చెప్పాను. అయితే చివరిగా నేనే వెళ్ళి తిని. బయట పొలములలో 7 దినములు కూటములు జరిగించి ప్రజలు ఆ కూటములకు హాజరైరి. కానీ కేవలము అపహసించుటకే. నేను వారి పాపమును చూచితిని. సారాయి తయారు చేసి అమ్ముట, బాలికలను అపహరించి అమ్ముట వారి ఘోరమైన పాపములివి. 7 రాత్రులు నిద్ర లేకుండా ఓ దేవా, ఇట్టి వారికి ఏదైనా నిరీక్షణ గలదా అని అంగలార్చుచు దేవునికి మొర్రపెట్టితిని. నిరాశ చెంది ఆ రాత్రి పొలములో నిలవబడి, ఇదే నా ఆఖరి కూటము, రేపు వెళ్ళిపోవచ్చున్నానంటిని. ఆ కూటమి చివర నేను ప్రార్థించుచుండగా తేలి కుట్టిన వాని వలె ఒక వ్యక్తి అకస్మాత్తుగా నా ముందు బోర్లపడెను. పిమ్మట ఒకరి తర్వాత ఒకరు దేవుని కనికరము కోరి అంగలార్చుచూ పడిపోయిరి. కొందరు ముఖములపై దుమ్ము కొట్టుకొనిరి, కొందరు రొమ్ము కొట్టుకొని చుండిరి, కొందరు వెంట్రుకలు పెరికివేసుకొని చుండిరి. ఇదంతయు నా కన్నులారా చూచితిని. 3 గంటల తర్వాత పెద్దలు వచ్చి దీనినంతటిని ఆపమని బ్రతిమాలిరి. నేను దీనిని ప్రారంభించలేదు, ఆపవలెనని దేవునినే అడగమన్నాను. ప్రతి స్థలములోనూ 4-5 వారముల నుండి గృహకూటములు, బైబిల్ పఠనములు జరిపి బహిరంగ సువార్త సేవలో సువార్తలమ్ముచూ గడిపితిని. కొన్ని నెలల తర్వాత తిరిగి ఆ ప్రదేశములకు వెళ్ళగా అనేకులు వెనుకబడుటయు కొద్దిమంది మాత్రమే ప్రభువును హత్తుకుని జీవించుటయు చూచి నిరుత్సాహపడితిని. ఇది చూడగానే నా మొదటి తలంపు, ఇది ఎవరి తప్పు? నేను సువార్థికుడను మాత్రమే. వాక్యము చెప్పి సువార్తను అందించి నా బాధ్యతను నిర్వర్తించి తిని. స్థానికముగా ఉన్నవారు తమ బాధ్యతను నిర్వర్తించలేకపోయినచో వారే దేవునికి లెక్క అప్పచెప్పవలని అనుకుంటుని. పని కొనసాగించుటకు ఇతరుల నచ్చట వదిలి వెళ్లేవాడను. సువార్థికులముగా వారు మారుమనసు పొందుటకు మాత్రమే గాక వారి ఆత్మీయ ఎదుగుదలకు కూడా మనము బాధ్యులము. వారు మన పిల్లలు. అందుచేత వారిని కాపుదలలో ఉంచుటకు తప్పక సిద్ధపడవలెను. మేము చేసిన బోధ అంతయు, బైబిల్ పఠనములు, ప్రార్థన జరిపించుటలో శ్రమ అంతయు వృధా అయినది. వారిలో ఎదుగుదల లేదు. వారి ఎడల నేను తప్పిపోతునని, నేను నిందార్హుడనని ఒప్పుకొనుచున్నాను. వారైతే నిజముగా మారు మనస్సు పొందిరి. మేము వారిని నడిపించవలెనని కోరిరి. దేవుని ఉద్దేశములోనికిని ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థాయికిని వారిని తెచ్చు బాధ్యత మాది. ఎఫెసీ 4:13-14 ఈ సత్యమును బహుతేటగా చూచితిని. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండగా అనేక మంది నూతన విశ్వాసులు తప్పుబోధల వలననో లోక ఆకర్షణ వలనను ప్రభువునకు దూరమైపోయిరి. పై వాక్యభాగము ప్రకారము అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, బోధకులను బాధ్యత వహించి నూతన విశ్వాసులు సంపూర్ణులగునట్లు వారి ఎడల జాగ్రత్త వహించవలెను. చాలామంది వారి ప్రాంతాలలో జరిగే సువార్త కూటముల ద్వారా మారు మనస్సు పొందుతారు. అయితే ఆ సువార్తికుడు ఆ విశ్వాసులను స్థానిక మరియు నమ్మకమైన కాపరులకు అప్పగించాలని, తద్వారా వారు ఆత్మీయంగా స్థిరపరచబడతారు. ఆమేన్. Praise the Lord.